వాహ్, brilliant brilliant brightness, brilliant brightness అండి.
చంపడంలో కూడా లైజాల్ పదింతలు మెరుగైనది. సాధారణ క్లీనర్ తో పోలిస్తే లైజాల్ ఇస్తుంది పదింతల మెరుగైన శుభ్రత, పదింతలు క్రిములను చంపి.
ఓహ్ వాహ్, ఏం quality sir. Okay, four K support చేస్తుందండి. ఇక్కడ చూడండి, ఫోర్ కే ఫోర్ కే ఫుల్గా సపోర్ట్ చేస్తుంది. పెన్ డ్రైవ్ కలర్ ఫేడింగ్ అవట్లేదు, కలర్ అయితే న్యాచురల్గా బాగా వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదండి మీరు A U N Q ten, I mean ఇది క్యూ టెన్ అని చెప్తున్నారు కానీ ఇదైతే ఎక్స్ సెవెన్ అండి. టాప్ రో ఎక్స్ సిక్స్ కి ఇది కంటిన్యూషన్ అనమాట. ఓకే, ఇదైతే మనకి పదహారు వేలు వరకు అయితే వర్తబుల్లే, తీసుకోవచ్చు. అయితే దీని గురించి మన యూట్యూబ్ లో కొంతమంది పది శాతం పదిహేను శాతం స్పాట్ డిస్కౌంట్ ఇప్పిస్తాం రండి అంటున్నారు కదా,
కాదండి, ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వస్తుంది.
ఇది మనకి స్పాట్ డిస్కౌంట్ వచ్చింది. ఓకే, దీన్ని అయితే నేను అన్బాక్సింగ్ వీడియో, అన్బాక్సింగ్ లోనే మీకు కొంచెం డెమో కూడా ఇస్తాను, స్క్రీన్ టెస్ట్, ఆ తర్వాత ఫుల్ స్క్రీన్ టెస్ట్ కూడా రెండు వీడియోలు చేద్దాం. ఆ వీడియోలో అయితే మీకు క్లియర్ గా చెప్తానండి. నేనైతే ఫోన్ నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో లింక్ కానీ ఇవ్వను. మీకు అది నచ్చి ఇది కావాలంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఫోన్ నెంబర్ పెడతాను.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది దీనికైతే కొంచెం హైప్ లేపారు అంతేగాని ఇది వాస్తవానికి ఇక్కడ చూడండి ఎక్స్ సెవెన్ క్యూ టెన్ కాదండి, కరెక్ట్గా చూడండి. ఇప్పుడైతే మనం దీన్ని అన్బాక్సింగ్ చేద్దామండి. అన్బాక్సింగ్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఓకే, ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, one twenty inch home theatre అని ఉంది, ఫుల్ హెచ్డి మూవీ ప్రొజెక్టర్ అని ఉందండి ఇక్కడ. ఇంకా ఇక్కడ చూడండి, high brightness, auto focus, one zero eight zero play full H D, corner connection, eight K decoding, dual speakers, two point four five G WiFi అండి, ఓఎస్ ఆండ్రాయిడ్ ఇక్కడ కనిపిస్తుంది, స్క్రీన్ మిర్రరింగ్, ఇవైతే ఉన్నాయి. ప్రొజెక్టర్ ఓపెన్ చేద్దాం.
ఇక్కడైతే ఒక చిన్న బాక్స్లో యాక్సెసరీస్ వచ్చాయి, ఇవి పక్కన పెడదాం. మెయిన్ ప్రొజెక్టర్ అయితే ఓపెన్ చేద్దామండి. ఓకే, ఈ బాక్స్లో కూడా ఏమి లేవు, ఇది కూడా పక్కన పెడదాం. ముందు మనం ఈ యాక్సెసరీస్ ఏముండయో చూద్దాం. ఈ బాక్స్లో ఇంకా ఏమీ లేవు, పక్కన పెడదాం. ఒక యూజర్ మాన్యువల్ వచ్చింది, ఒక హెచ్డిఎంఐ కార్డు వచ్చిందండి, ఒక ఏసీ కార్డ్, ఒక రిమోట్ విత్ బ్యాటరీస్ అండి. చూడండి, ఒక హైట్ అడ్జస్ట్మెంట్ స్క్రూ అండి. ఇంతే. ఇవి పక్కన పెట్టి ఇప్పుడు మనం మెయిన్ ప్రొజెక్టర్ అయితే చూద్దాం. ఓకే, ఇప్పుడు మనం ప్రొజెక్టర్ అయితే చూద్దామండి. ఓకే, ఇక్కడ ఆటో ఫోకస్ లెన్స్ ఉన్నాయి. ఇవి మాన్యువల్ గా కాదండి, ఇది ఆటో ఫోకస్ లెన్స్ అన్నమాట. ఇక్కడ ఐఆర్ సెన్సార్ ఉంది, ఇక్కడ ఏయుఎన్ బ్రాండ్ ఉందండి. ఇంకా ఇటు పక్కకు వస్తే ఇక్కడ హీట్ సింక్ ఉంది, ల్యాండ్ పోర్ట్, రెండు హెచ్డిఎంఐలు అండి, రెండు యూఎస్బీలు, త్రీ పాయింట్ ఫైవ్ జాకు, ఇక్కడ ఒక ఏవి ఉందండి. ఇక్కడ ఒక ఐఆర్ సెన్సార్ ఉంది, ఇక్కడ స్పీకర్ ఉందండి. ఇక్కడ వచ్చేసి మనం ఏసీ కార్డ్ పెట్టుకోవడానికి సాకెట్ ఉంది. ఇంకా ఇక్కడ ఏమీ లేదండి. ఇక్కడ గ్రిప్పింగ్ కోసం డిజైన్ అయితే ఇచ్చాడనమాట. ఇంకా ఇటు పక్కకు వస్తే ఇక్కడ డస్ట్ ఫిల్టర్ అయితే ఇచ్చాడు, ఇక్కడ ఏమీ లేదు. ఇంకా ఇక్కడ టాప్ లో చూడండి, ఇక్కడ మనకి బటన్స్ అయితే ఇచ్చాడండి. మనం రిమోట్ యూజ్ చేయనప్పుడు ఇవైతే యూజ్ అవుతాయి. ఇది ఓకే బటన్ అండి, left right up and down moving keys. ఇది బ్యాక్ అండి, ఇది వచ్చేసి మెయిన్, ఇది వచ్చేసి ఇన్పుట్స్ అండి, ఇది ఆన్ ఆఫ్. ఇక్కడ చివరి మొత్తం బోర్డర్ అయితే మంచి గ్లాసీ ఫినిషింగ్ తో స్టైల్ గా అయితే ఉంది. ఇదిగోనండి, ఇంకా ఇక్కడ బాటమ్ లో చూస్తే ఇక్కడ గ్రిప్పర్స్ తో పాటు నట్స్ కూడా ఇచ్చాడు. ఇవైతే మనం వాల్ మౌంట్ కి అయితే ఫిట్ చేసుకోవచ్చు. హైట్ అడ్జస్ట్మెంట్ కి ఒక నట్ ఇచ్చాడు. చూశారు కదా, ఇందాక మనకి హైట్ అడ్జస్ట్మెంట్ స్క్రూ ఉంది కదా, అదైతే ఇక్కడ పెట్టుకుని అప్ అండ్ డౌన్ పైకి కిందకి అయితే దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇది AUN Q ten projector అండి. Four K ultra H D support చేస్తుంది. ఎయిటీన్ థౌజండ్ లూమియన్స్ అయితే ఇది ఇస్తుంది. డాల్బీ అటామాస్ సపోర్ట్ చేస్తుంది. అలాగే వాయిస్ రిమోట్ కూడా సపోర్ట్ చేస్తుంది. హెచ్డిఎంఐ ఆర్క్ కూడా సపోర్ట్ చేస్తుంది. దీని నేటివ్ రిజల్యూషన్ వచ్చేసి one zero eight zero play, auto focus, auto keystone అయితే దీనిలో ఉన్నాయి. ఆండ్రాయిడ్ నైన్తో పనిచేస్తుందండి. టూ జీబీ ర్యామ్ అలాగే సిక్స్టీన్ జీబీ రోమ్ అయితే ఇది కలిగి ఉంది. YouTube, Hotstar, Prime Video, Netflix ఇవన్నీ మనకి ఫోర్ కేలో సపోర్ట్ అవుతాయి. గుర్తుంచుకోండి, ఇది ఎల్ వన్ సర్టిఫైడ్ అండి. అందువల్ల ఓటీటీ యాప్స్ మొత్తం మనకి ఫుల్ హెచ్డిలో అయితే ప్లే అవుతాయి. దీనిలో Dolby audio, Dolby digital plus అయితే మనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. టెన్ వాట్స్ బిగ్ స్పీకర్స్ అయితే ఉంటాయి. బుల్టిన్ యాప్స్ ఉంటాయి. మనం వాటిని ఇన్స్టాల్ చేసుకుని చక్కగా వాడుకోవచ్చు. డ్యూయల్ వైఫై ఉంటుంది, ఫైవ్ జీ అలాగే టూ పాయింట్ ఫోర్, అలాగే బ్లూటూత్ సిక్స్తో పనిచేస్తుందండి. దీనిలో వైఫై డిస్ప్లే ఉంటుంది, ఎలక్ట్రానిక్ ఫోకస్ అలాగే సిక్స్టీ ఎలక్ట్రానిక్ కరెక్షన్ కూడా దీనిలో ఉంటుంది. దీనిలో ఫోర్ కే హెచ్డిఆర్ అలాగే హెచ్ఎల్జి కంటెంట్ అయితే మనకు సపోర్ట్ చేస్తుంది. Twenty thousand is to one contrast రేషియోతో అయితే ఇది వస్తుంది. బిగ్ హ్యూజ్ అంటే మనకి పిక్చర్ క్వాలిటీ డెప్త్ చాలా చక్కగా కనిపిస్తుంది. దీనిలో ఎయిట్ కే కూడా డీకోడింగ్ చేస్తుందని వీళ్ళు చెప్తున్నారు. అయితే మనం స్క్రీన్ టెస్ట్ చేసినప్పుడైతే మనకు తెలుస్తుంది. మనం ఏది గుడ్డిగా నమ్మటానికి వీల్లేదండి. మనమైతే స్క్రీన్ టెస్ట్ చేసినప్పుడు దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకుందాం.
ఓకే, ఇప్పుడు మనం రిమోట్ విషయానికి వస్తే ఇక్కడ పవర్ బటన్ ఉంది, ఇక్కడ సోర్స్ బటన్ ఉంది, ఇక్కడ up and down left right moving keys అండి. ఇది ఓకే బటన్, ఇది మెనూ బటన్ అండి, ఇది బ్యాక్, ఇక్కడ హోమ్, ఇది మౌస్, ఇది సెట్టింగ్, ఇది వాయిస్, అలాగే ఇక్కడ వాల్యూమ్ అప్ అండ్ డౌన్ అండి, ఇది మైనస్, ఇది ప్లస్, ఇది మ్యూట్. ఇక్కడ auto focus, auto focus minus, auto focus plus. ఇదండి సింపుల్గా రిమోట్. రిమోట్ అయితే కొంచెం బాగానే ఉందండి, గ్రిప్పింగ్ కూడా బాగుంది, కొంచెం మనకి థిక్గా కూడా ఉంది. ఇక్కడ చూడండి. ఓకే, మెటీరియల్ అయితే పర్వాలేదండి, మరీ డౌన్ కాదు, అలాంటి హై కాదు, మీడియంగా ఉంది, పర్వాలేదు.
వాహ్, brilliant brilliant brightness, brilliant brightness అండి. ఓకే, చాలా బ్రైట్నెస్ ఉంది. ఓహ్ వాహ్, ఏం క్వాలిటీ సార్.
Okay okay four K support చేస్తుందండి. ఇక్కడ చూడండి, ఫోర్ కే ఫోర్ కే ఫుల్గా సపోర్ట్ చేస్తుంది. Okay, pen drive. ఓ అదిరింది సార్, సూపర్ క్వాలిటీ. ఇది మన సెల్ ఫోన్తో షూట్ చేసిందండి. అదర్స్ బ్యాక్ వెళ్ళిపోదాం. చాలా క్వాలిటీ వస్తుందండి, చాలా క్వాలిటీ వస్తుంది. ఓ క్వాలిటీ బాగుందండి, చాలా బాగుంది. క్వాలిటీ అదిరింది సార్, బాగుంది క్వాలిటీ. క్వాలిటీ బాగుందండి. కలర్ ఫేడ్స్ లేదు, కలర్ ఫేడింగ్ అవట్లేదు, కలర్ అయితే న్యాచురల్గా బాగా వస్తుంది.
ఓకే, చూశారు కదా, ఇది మనం అన్బాక్సింగ్ చేసినప్పుడు క్లియర్గా చూసాం కదా. క్యూ టెన్ అయితే కాదు, ఇది ఎక్స్ సెవెన్ అండి. చూసాం కదా. ఇప్పుడు ఈరోజు మీకు కొంచెం డెమో చూపించాను, అలాగే అన్బాక్సింగ్ కూడా అయింది. ఈరోజు తప్పించి రేపు ఎల్లుండి అయితే ఫుల్ స్క్రీన్ టెస్ట్ మనం చేద్దామండి. అక్కడైతే మనం కలుసుకుందాం. అప్పుడైతే మీకు చాలా విషయాలు చెప్తాను. ఇది తీసుకోవాలా వద్దా, తీసుకుంటే మనకి వర్తబుల్లా కాదా అనే విషయాలన్నీ అక్కడ మాట్లాడుకుందాం. చూశారు కదా, రేపు సారీ ఎల్లుండి మనం మళ్ళా స్క్రీన్ టెస్ట్లో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.